Welcome to T10. నేను రేవతి. సామాజిక మాధ్యమాలు మానవ జీవితంపై ఎంతో ప్రభావం చూపుతున్నాయి. ఈ వేదికలు ముఖ్యంగా social media ద్వారా వివిధ రంగాలకు చెందిన వారు తమ అనుభవాలను, అభిప్రాయాలను పంచుకుంటున్నారు. అవి మనకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అయితే దురదృష్టవశాత్తు social media విద్వేష ప్రచారానికి కూడా వేదికగా మారుతుంది. రాజకీయ పార్టీలు తమ ప్రభుత్వాలపై దాడి చేయడానికి సోషల్ మీడియాను వాడుకుంటున్నారు. ప్రతిపక్ష నాయకులను లక్ష్యంగా చేసుకుని memes ను ప్రచారం చేయడానికి డిజిటల్ వేదికలను ఉపయోగించుకుంటున్నారు. రాజకీయ ప్రచారాలకు memes ను ఓ సాధనంగా వాడుకోవడం ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో memes ప్రముఖ పాత్ర పోషించాయి. వ్యంగ్యంతో కూడిన వ్యాఖ్యలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. అయితే ఇలాంటి memes వ్యక్తిగత దాడులకు ఉపయోగపడుతున్నాయి. రాజకీయ పార్టీలు social media ద్వారా తమ సిద్ధాంతాలను, లక్ష్యాలను ప్రచారం చేసుకోవడానికి బదులు ప్రతిపక్ష నాయకులను కించపరిచేలా వ్యంగ్య చిత్రాలను ప్రదర్శించడం, వారిపై వ్యంగ్యస్త్రాలు సంధించడం రొటీన్ అయిపోయింది. ఇటీవల సోషల్ మీడియాలో వచ్చిన పప్పు memes నే తీసుకుందాం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకుని ఈ మీమ్ ను రూపొందించారు. ప్రత్యర్థులను అవమానించడానికి, కించపరచడానికి పప్పు అనే పదాన్ని వాడతారు. అమాయకుడు, తెలివి తక్కువ వాడిని పప్పు అని పిలుస్తారు. రాహుల్ గాంధీని అసమర్థుడిగా, అనుభవం లేని వ్యక్తిగా చూపేందుకు బీజేపీ దాని మద్దతుదారులు పప్పు memes ను ప్రచారంలోకి తెచ్చారు. facebook, ఎక్స్, వాట్సాప్ వంటి సామాజిక మాధ్యమ వేదికలలో పప్పు అనే పద ప్రయోగానికి విశేష ప్రచారం లభించింది. రాహుల్ ను ఎద్దేవా చేయడానికి memes ను సాధనంగా వాడుకున్నారు. ఆయన రాజకీయ విశ్వసనీయతను దెబ్బతీయాలని చూశారు. రాహుల్ వ్యతిరేక ప్రచారం రోజులు గడిచే కొద్దీ ఊపందుకుంది. మొదట్లో ఏవో వ్యంగ్య విమర్శలు చేస్తున్నారని అనుకున్నారు, కానీ ఆ తర్వాత తప్పుడు వార్తలు, అవమానకరమైన వ్యాఖ్యలు ప్రచారంలోకి వచ్చాయి. 2014, 2019 ఎన్నికల్లో కూడా రాహుల్ గురించి అసత్య వార్తలు ప్రచారం చేశారు. ఎన్నికల ప్రచారంలో అవమానకరమైన ప్రయోగాలు చేశారని, ఆయనకు రహస్య బ్రిటన్ పౌరసత్వం ఉన్నదని ఇలా రకరకాలుగా తప్పుడు కథనాలను వండి వార్చారు. ఈ తప్పుడు వార్తా కథనాలు యాదృచ్ఛికంగా వచ్చినవి కావు. రాహుల్ పై ప్రజలు విశ్వాసం కోల్పోయేలా చేయడానికి ఉద్దేశించిన వ్యూహాత్మక సాధనాలు. పప్పు అనే పదం ఏదో వ్యంగ్యం కోసం వాడినది కాదు, అది ద్వేష భావాన్ని వ్యాపింపచేయడానికి వాడిన పదం. రాజకీయ విమర్శలు సాంప్రదాయ మీడియాకే పరిమితమైపోయాయి. ప్రసంగాలు, పాత్రికేయుల సమావేశాలకు మాత్రమే అందులో చోటు లభిస్తుంది. సామాజిక మాధ్యమాలలో ప్రచారం హద్దుల రేఖను చెరిపివేసింది. jornalism లో స్వేచ్ఛ పేరిట విద్వేష ప్రచారం తారస్థాయికి చేరింది. ఈ రోజు సామాజిక మాధ్యమ వేదికలు రాజకీయ వ్యంగ్యానికి ప్రజాస్వామ్యం అనే ముసుగు వేశాయి. రాజకీయ నేతలు సైతం memes సృష్టికర్తలుగా మారారు. డిజిటల్ ప్రచారాలు చేస్తున్నారు. ఈ ధోరణి 2019లోనే కనిపించింది. బీజేపీకి చెందిన ప్రముఖ నేతలు ప్రజాదరణ కోసం memes ను తయారు చేయడం మొదలుపెట్టారు. instagram వినియోగదారులు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి బహిరంగంగానే మద్దతు తెలిపారు. మోడీకి పరివార్ వంటి హ్యాష్ ట్యాగ్లతో ప్రచారం చేశారు. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీలకు చెందిన నాయకుల పేరు ప్రతిష్టలను దెబ్బతీయడానికి ప్రయత్నించారు. memes యుద్ధానికి instagram వేదికగా మారింది. రాజకీయ పార్టీలు యువ ఓటర్లను ఆకర్షించడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాయి.
వ్యక్తిగత దాడులను, memes ను పెద్ద ఎత్తున వాడుకున్నారు. ఆధునిక రాజకీయాల్లో social media memes ప్రభావాన్ని తోసిపుచ్చలేదు. అవి ఎన్నికల ఫలితాలను సైతం ప్రభావితం చేస్తున్నాయి. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.